సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. గురుర్బ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు ఆదిశంకరాచార్యుల జయంతి. ఆదిశంకరాచార్యుల జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి, మన హిందువులందరికీ, సనాతన ధర్మాన్ని నడిపించే ప్రతి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆదిశంకర్లు అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ మనకు ఎన్నో శాస్త్రాల సంబంధికంగా స్తోత్రాలు, పురాణ విషయాలలో మనకు బోధించి మన దేశంలో నాలుగు దిక్కుల నాలుగు పీఠాలను కూడా స్థాపించినటువంటి గొప్పనైనటువంటి అద్వైత సిద్ధాంతకర్త శ్రీ ఆదిశంకరాచార్యులు. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. మనకు వారు అందించినటువంటి ఎన్నో స్తోత్రాలు, భజగోవిందం శ్లోకాలే కానీ, శివోం శ్లోకాలే కానీ, అన్నపూర్ణ అష్టకమే కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఎన్నో భాష్యాలు రాశారు, ఎన్నో విషయాలు మనందరికీ అందించారు. వారి మార్గంలో మనం నడుస్తూ వస్తున్నాం. అదేవిధంగా మనకు వారి మార్గంలో నడుస్తూ శృంగేరి పీఠాన్ని, సనాతన ధర్మాన్ని మనకు అందిస్తూ వస్తున్నటువంటి మహాస్వామి సన్నిధానం వారు శ్రీ భారత తీర్థ స్వామి వారు, అదేవిధంగా విశేఖర స్వామి వారు మనకు మార్గదర్శనం చేస్తూ మన అందరినీ మంచి మార్గంలో నడిపిస్తూ వస్తున్నారు. వారికి వందనం, అభివందనం. ఓం తత్సత్.